Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
గుర్తు తెలియని, పరిచయం లేని వాళ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని పోలీసులు ఇప్పటికే హెచ్చరికలు చేస్తున్నా గానీ వృద్ధురాలికి అన్ని పనులు చేసి పెడుతుందని ఓ మహిళను ఇంట్లో పని మనిషిగా పెట్టుకున్నారు. అయితే అసలు ట్విస్ట్ అక్కడే మొదలైంది. పని మనిషిగా ఆ ఇంట్లో చేరింది. ఇంట్లో అందరూ ఉన్న సమయంలో మంచికి మారు పేరులా నటించింది. ఎంతలా అంటే నటనకు ఆస్కార్ ఇచ్చే విధంగా అందరినీ నమ్మించింది ఆ మాయ లేడీ. ఇంట్లో ఎవ్వరూ లేని సమయంలో తన వక్రబుద్ధిని బయటపెట్టింది ఆ పని మనిషి. వివరాల్లోకి వెళ్తే పల్నాడు జిల్లా నర్సరావుపేట పాతూరులో ఇంటి పని కోసం లక్ష్మి అనే మనిషి ఇంట్లో పని మనిషిగా చేరింది. ఎప్పట్లాగే ఉదయం పని చేయడానికి ఇంటికి చేరుకుంది. ఇంట్లో ఎవ్వరూ లేరు, అందరూ తమ తమ పనులకు వెళ్లారు. ఇంట్లో కేవలం వృద్ధురాలు ఒక్కళ్లే ఉన్నారు. ఇదే అదునుగా భావించిన పని మనిషి లక్ష్మి చాకుతో ఇంట్లో ఉన్న వృద్ధురాల్ని బెదిరించింది. చాకును వృద్ధురాలి మెడపై పెట్టి ఒంటిపై ఉన్న బంగారు గొలుసునివ్వాలని ఆమెను బెదిరించింది. భయాందోళనకు గురైన వృద్ధురాలు ఏం చేయాలో అర్థం కాలేదు. నమ్మి పని మనిషిగా చేర్చుకుంటే ఇంతటి పనికి ఒడిగట్టిందని అనుకుంది. పని మనిషి లక్ష్మి ఆట కట్టించాలని వృద్ధురాలు అనుకుంది. తన మెడపై కత్తి ఉన్నా గాని భయపడకుండా కేకలు వేయడం మొదలుపెట్టింది. పని మనిషి లక్ష్మికి ఏం చేయాలో అర్థం కాలేదు. తప్పించుకుందాం అనుకునే లోపు చుట్టుపక్కల వాళ్లు ఏం జరిగిందని ఇంట్లోకి రావడంతో పని మనిషి లక్ష్మి రంగు బయటపడింది. స్థానికులు వృద్ధురాల్ని కాపాడి పని మనిషిని నిలదీశారు. సమాధానం లేకపోవడంతో వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. నర్సరావుపేట టూ టౌన్ పోలీసులు అక్కడికి చేరుకొని వృద్ధురాల్ని బెదిరించిన పని మనిషి లక్ష్మిని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. కష్టపడి పనిచేస్తే డబ్బులు దానంతటా అదే వస్తాయి. ఇలాంటి పాడు పనులకు పాల్పడితే కటకటాల పాలవ్వాల్సిందే.